ఇది 18 days, 18 days.
18 days bird. Okay okay.
ఇంకొక 6 డేస్ తర్వాత మనకు కటింగ్ స్టార్ట్ అయిపోతుంది.
అంతే.
ఇది స్టేజ్ వైజ్గా ఉంటాయి మన దల్లా.
ఓకే.
ఖచ్చితంగా ఎవ్రీ 4 డేస్కి ఒకసారి బ్యాచ్ కటింగ్కి వచ్చేస్తూనే ఉంటుంది.
మొత్తం. సో 2 చాంబర్లు పెట్టారు, అదొకటి ఇదొకటి.
ఇది ఒక్కొక్క షెడ్లో 2 చాంబర్లు, అట్లా మనం 3 షెడ్లలో ఇలా చేసుకొని మళ్ళీ మదర్ బ్రీడ్లకు అలాగ ఉన్నాయి షెడ్ మొత్తం.
ఓకే. ఓహో, అలాగే సార్. సో ఇది ఇంకొక వారం రోజులు అయితే ఇది కట్టింగే.
వారం రోజులు అయితే కటింగ్ వచ్చేస్తుంది అంతే. వారం రోజులు అయితే ఇప్పుడు
అంటే ఇప్పుడు మనం 30 రోజుల కంటే ఎక్కువ పెంచితే ఎఫ్సిఆర్ తేడా వస్తుందా?
ఎక్కువ 30 రోజుల కంటే పడితే మనకు రైతు లాస్ అయిపోతాడు.
అంతే.
30 రోజుల కంటే ఏమాత్రం ఎక్కువ అది చేసుకున్నా నష్టపోతాం.
ఒక్కరోజు ఎక్కువైనా ఫీడ్ ఎక్కువ తింటుంది.
మనకు అందుకే కటింగ్ సిస్టమ్ పెట్టుకున్నాం ఇక్కడ.
ఓకే.
ఇంత పెద్ద లార్జ్ స్కేల్లో పెట్టినప్పుడు మార్కెట్లో ఒక రోజు పోవచ్చు పోకపోవచ్చు, దాన్ని మనం లేసేసుకుంటే అయిపోతుంది, ఫుడ్ ఎక్కువైతుంది.
అవును, పోకపోవచ్చు. పోనప్పుడు మనకు ఫుడ్ ఎక్కువ తింటుంది అది.
ఇప్పుడు నీకు 31 డేస్ 31 రోజు ఒకరోజు ఫీడ్ కూడా వేస్ట్ మనకు, ఫీడ్ వేస్ట్ అయిపోతుంది.
అంతే. ఆ ఒక్కరోజు కూడా ఫీడ్ వేస్టే కదా. అవును,
నువ్వు 40 డేస్ చదివినా కానీ మనకు ఇంకో ఇస్తే 2 రూపాయలు 3 రూపాయలు 5 రూపాయలు ఎక్కువ ఇస్తారు. మన దాంతో మనకు ఫీడ్ కాస్ట్ పెరిగిపోతుంది కదా, నష్టపోతాం.
వేస్తారు అంతే. పెరిగిపోద్ది కదా, నష్టం.
34 నుంచి 30 డేస్లో క్లోజ్, ఫ్రిడ్జ్లో పడిపోతుంది.
క్లోజ్ అంతే ఇక.
అది ఫ్రిడ్జ్లో పడిపోతే అక్కడి నుంచి మార్కెటింగ్ అయిపోతుంది.
అంటే బర్డ్లో మీరు ఒక 100 గ్రాములు తీస్తారు అంతే.
100 గ్రాములు తీస్తాం అంతే, 100 గ్రాములు.
ఓ <laughs> బాగుందన్న. సో మీరు మీట్ పర్పస్ ఆలోచించారు కాబట్టి మీకు వయబుల్ వర్కౌట్ అవుతుంది.
అంతే అంతే అంతే, లేకపోతే కష్టం.
కష్టం. సపరేట్
సపరేట్ అంతే. దేని డేస్ వైజ్ డేట్ వైజ్గా నంబరింగ్ ఉంటుంది షెడ్డుకు.
డేస్ వైజ్ సపరేట్ చేసారు. ఓకే.
పలానా నంబర్ నుంచి కటింగ్ అంటే ఆ కటింగ్ అయిపోద్ది ఆ రోజు అంతే.
ఆ నెంబర్ నుంచి తీస్తారు ఇక.
ఆ నంబర్ నుంచి వాళ్ళు ఎంత ఉంది ఎంత పోయిందని లెక్క దొరుకుతుంది మనకు అంతే, కౌంటింగ్ వచ్చేస్తుంది.
ఓకే, లెక్క దొరుకుతుంది మనకు.
పెట్టకపోతే చనిపోతాయి.
చనిపోతాయి.
ఈ సిస్టమ్ అందుకే నేను ఖర్చు పోయినా సరే అని మొత్తం నిప్పల్ సిస్టమ్ పెట్టుకున్నా.
సో నిప్పల్ సిస్టమ్ ఇది. ఓకే.
ఇక మనకు రిస్క్ లేదు, ఓన్లీ ఫీడ్కి ఒక గంట అటు ఇటు అని.
అంటే ఇప్పుడు ఈ షెడ్ ఉంది కదన్న, ఇది ఒక షెడ్ అనుకోండి, 1 2 3 మొత్తం 6 లైన్లు ఉంది.
ఓకే, 6 లైన్లు.
అంటే దీనికి ఎంత వస్తుందండి ఇన్వెస్ట్మెంట్? ఇది మామూలుగా ఏది మన డ్రింకర్
దీనికి ఒక ఈ షెడ్ పరిమాణంలో మనకి 25,000 దాకా వస్తుంది ఖర్చు చేస్తుంది.
వస్తుంది.
ఒకసారి వన్ టైం ఇన్వెస్ట్మెంట్.
సో ట్యాంక్ కూడా ఇందులోనే ఉంది
ట్యాంక్ కూడా ఇందులోనే ఉంటుంది, ట్యాంక్ని చూసుకుంటే అయిపోయి వర్కర్ మనకు అంతే సరిపోతుంది, ఎలాంటి ఇబ్బంది లేదు.
అంతే. అల్ల నీళ్ళు ఉన్నాయా ఇవి కొనుక్కొని తాగేస్తున్నాయి. ఓకే ఓకే. సో వీటికి అసలు మామూలుగా కింద పెట్టే డ్రింకర్లు పెట్టొద్దు అంటారు కదా, పిల్లలు అలా పడిపోయే అవకాశం ఉంటుంది కాబట్టి
పడిపోయే అవకాశం ఉంటుంది. ఆ డ్రింకర్ టైంకు అది కావచ్చు, చూసుకోలేము కాబట్టి మళ్ళీ ఇబ్బందులు వస్తాయి అంతే.
మనం చూసుకోవాలి నీళ్ళు అయిపోతే. ఇప్పుడు ఇది ఏముంది, ఇది మనకి టచ్ చేయగానే వాటర్ వస్తుంది.
దాన్ని టచ్ చేస్తే వాటర్ వచ్చేస్తాయి అంతే.
ఓకే. సో ఇక్కడ మనకు వాటర్ వేస్టేజ్ తక్కువ, కింద కూడా పోవట్లేదు కాబట్టి స్మెల్ కూడా రాదు.
స్మెల్ కూడా రాదు, స్మెల్ కూడా రాదు అంతే.